వెల్కమ్ టు సర్కార్ ఇండియా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ప్రచారం వేడెక్కింది ఎన్నికల ప్రచారంలో శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యతో పాటు సుదీర్ఘ రాజకీయ నాయకుడు నెట్టెం రఘురాం ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ తనదైన శైలిలో వైసీపీ ప్రభుత్వంపై విమర్శనాశ్రాలు సంధిస్తున్నారు ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి అంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీని ఇవ్వాలని ప్రజలను కోరారు నెట్ రఘురాం ఇక్కడ ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు ఇంకా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది నేను మొన్న పోయినప్పుడు చూశాను ఇక్కడ ఆ కట్లేరు మీద దాములు అటువైపున బ్రిడ్జి కట్టి అటు ఇటు వేయకుండా వదిలేశారు ఎంత దుర్మార్గం అది మీ అందరూ చూసి ఉంటారు అలాంటిది ఇలాంటివన్నీ కూడా మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇంకా అలాగే ఇక్కడే గోల్డమూడి దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి మనం శాంక్షన్ చేశాం మరొకటి కొత్తది అది ఇప్పటి వరకు కూడా ముందుకు పోలే పోలేస్ రాజగోపాల్ చెప్పారు ఈ గ్రామంలో ముందు జరిగినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ గాని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లు గాని ఇవన్నీ కూడా కేవలం తెలుగుదేశం పార్టీ హయాంలో మాత్రమే ముందుకు తీసుకుని రాబడినాయని మీకు గుర్తు చేస్తా ఉన్నా ఎప్పుడూ కూడా ప్రజల పట్ల చిత్తశుద్దితో పనిచేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఇలాంటి పార్టీని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ గ్రామంలో మొదటి నుంచి చూస్తా ఉంటే మొగ్గు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగానే కనపడుతుంది మీ బాధల్ని వ్యదల్ని కడతేర్చలేరు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలరని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా అలాగనే అలాగనే స్వామి స్వామినేని ఉదయభానికి మీరు ఓటు ఇచ్చి ఉండొచ్చు ఆ రోజున కానీ మళ్ళీ ఈ రోజున ఓటిస్తే మళ్ళీ ఈ రోజున ఓటిస్తే మళ్ళీ అక్కడ పిశాచికి మనం ఓటు వేసినటువంటి వాళ్ళం అవుతాం జగన్మోహన్ రెడ్డి అదే మనం ఘోరమైనటువంటి తప్పిదం చేసిన వాళ్ళం అవుతాం మన పిల్లల భవిష్యత్తుని మనమే అడ్డు పెట్టుకున్నటువంటి వాళ్ళం అవుతామని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను అందుకనే ఈసారి మీరు ప్రత్యేకించి ఆలోచన చేయమని ఈ మాగల్లు గ్రామం పూర్తిగా తెలుగుదేశం పార్టీకి వన్ సైడ్ గా మీరు అందరూ నిలబడాలని ఆ రకంగా ఈ రోజున మీరు ఇచ్చినటువంటి స్వాగతం ఆ స్ఫూర్తిని ఇస్తా ఉంది అని ఈ యొక్క మరి యువత యొక్క ఉరుకులు ఆ ఉత్సాహం చూస్తా ఉంటే తప్పనిసరిగా ఈసారి ఈ మాగళ్ళు గ్రామం తెలుగుదేశం పార్టీకి పట్టం కడుతుంది అంటే ఎటువంటి సందేహం లేదని నేను కోరుతూ అనుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక శుభాభినందనలు చాలా రోజుల తర్వాత నేను మళ్ళా మీ దగ్గర మాట్లాడటం అనేది జరుగుతూ ఉంది జరిగింది ఒకే మన అభ్యర్థి ఈ రోజున ప్రత్యేకించి మేము వచ్చాము అని అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ గారు భారతీయ జనతా పార్టీ జనసేన బలపరిచినటువంటి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి కావాలి అని మన ముందుకు పంపించినటువంటి అభ్యర్థి అలాగనే విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి కేసినేని శివన అనేటటువంటి చిన్ని ఆయన ఎన్నికల గుర్తు సైకిల్ అలాగే రాజగోపాల్ ఎన్నికల గుర్తు సైకిల్ ఈ రెండింటి మీద రెండు ఓట్లు మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అత్యధికమైనటువంటి మెజారిటీని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ మీ అందరి వద్ద నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలుగుదేశం జై భారతీయ జనతా పార్టీ జయ Jai జలసేనా